టిఆర్ నైన్ ప్రేక్షకులకు నమస్కారం. భూ ఆకృతి, ఉత్తరార్ధగోళం, దక్షిణార్ధగోళం, అదేవిధంగా ఋతువులలో ఏ మాసాలు ఉంటాయో ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుందాం. జ్యోతిష్యం అందరికీ తెలవాలి అన్న భావనతో జ్యోతిష్యంపై అవగాహన రావటానికి ఏమీ తెలవని జ్యోతిష్కుడు అయినా అదేవిధంగా జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకున్న వారి కోసం మేము చేస్తున్న ప్రతి వీడియో చూడటం వల్ల జ్యోతిష్యంపై అవగాహన, అదేవిధంగా జ్యోతిష్యం గురించి తెలుసుకోవటం జరుగుతుంది. భూమి యొక్క ఆకృతి, భూమి గోళాకృతిలో నున్నది, కానీ ధృవాల వద్ద బల్లపరుపుగా ఉన్నది. భూమి మీద ఏదేని ప్రదేశము గుర్తించుటకు వీలుగా ఖగోళ శాస్త్రజ్ఞులు భూమి ఉపరితలంపై కొన్ని నిలువు రేఖలను, కొన్ని అడ్డు రేఖలను ఊహించిరి. వీనిని అక్షాంశాలు మరియు రేఖాంశాలు అందురు. భూకక్ష ఇరవై మూడు డిగ్రీల ఇరవై ఏడు నిమిషాల వాలుతో భూకక్ష ఉన్నది. భూమధ్య రేఖ, ఇది భూమి ఉపరితలంపై భూమిని రెండు సమాన అర్ధగోళాలుగా విభజించు ఊహాత్మక రేఖ. ఈ అర్ధగోళాలను ఉత్తరార్ధగోళము మరియు దక్షిణార్ధగోళము అని అందురు. ఉత్తరార్ధగోళము అంటే భూమధ్య రేఖ ఉత్తర ధ్రువం మధ్య ఉన్న భూమిలో సగ భాగాన్ని ఉత్తరార్ధగోళం అని అంటారు. దక్షిణార్ధగోళం అంటే భూమధ్య రేఖకు దక్షిణ ధ్రువం మధ్య ఉన్న భూమిలో సగ భాగాన్ని దక్షిణార్ధగోళం అని అంటారు. కొన్ని అక్షాంశాలకు ప్రత్యేకమైన పేర్లు కూడా ఉంటాయి. అక్షాంశాలు భూమికి అడ్డంగా పడమర నుంచి తూర్పుకు ఊహారేఖలనే అక్షాంశాలు అంటారు. భూమికి మధ్యలో అడ్డంగా వెళ్ళే వృత్తాన్ని భూమధ్య రేఖ అంటారు. అక్షాంశాలు సమాంతర రేఖలు, పూర్ణ వృత్తాలు అంటారు. ఇది భూమికి అడ్డంగా ఒక డిగ్రీ అంతరంతో గీసిన ఊహారేఖలు. మొత్తం అక్షాంశాలు నూట ఎనభై డిగ్రీలు అక్షాంశాలు. అన్నింటిలో భూమధ్య రేఖ పెద్దది. రేఖాంశాలు ఒక ధ్రువం నుంచి మరొక ధ్రువాన్ని నిలువుగా కలిపే రేఖలను రేఖాంశాలు అంటారు. అక్షాంశాల్లా కాకుండా రేఖాంశాలన్నీ ఒకే పొడవును కలిగి ఉంటాయి. రేఖాంశాల్ని ఇంగ్లీషులో లాంగిట్యూడ్ అని అంటారు. ఇది లాటిన్ పదమైన పొడవు అనే అర్థాన్ని ఇచ్చే లాంగిట్యూడ్ నుండి వచ్చింది. రేఖాంశాలు పూర్తి వృత్తాలు కాదు, ధ్రువం నుంచి ధ్రువం వరకు ఉండే అర్ధవృత్తాలు. ప్రతి రేఖాంశం ప్రతి అక్షాంశాన్ని ఛేదిస్తుంది. మొత్తం రేఖాంశాలు మూడు వందల అరవై డిగ్రీలు. ఈ రేఖాంశాలు జీరో నుంచి ప్రారంభమై తూర్పు పడమరలుగా రెండు సమూహాలుగా ఉంటాయి. ఈ సమూహాలు జీరో నుంచి నూట డెబ్బై తొమ్మిది డిగ్రీలు తూర్పు రేఖాంశాలుగా, జీరో నుంచి నూట డెబ్బై తొమ్మిది డిగ్రీల పశ్చిమ రేఖాంశాలుగా ఉంటాయి. నూట ఎనభై డిగ్రీల రేఖాంశాల్ని తూర్పు పశ్చిమ రేఖాంశం అంటారు. ఆయనం ఆయనం అంటే పయనించటం అని అర్థం. ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపు పయనించటం అని అర్థం. సూర్యుడు కొంతకాలం భూమధ్య రేఖకి దక్షిణం వైపు పయనించటం, తర్వాత దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకి పయనించటం జరుగుతుంది. ఉత్తరాయణం ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపుకి ప్రయాణిస్తున్నప్పుడు ఉత్తరాయణం అని అంటారు. దక్షిణాయనం దక్షిణాయనం అంటే దక్షిణం వైపుకి ప్రయాణిస్తున్నప్పుడు దక్షిణాయనం అని అంటారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమి వాతావరణములో మార్పులు సంభవిస్తుంటాయి. సూర్యుడు సంవత్సరములో ఆరు నెలలు ఒకవైపు అనగా దక్షిణం వైపు, మరో ఆరు నెలలు ఒకవైపు అనగా ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. హిందూ సంవత్సర కాలంలో ప్రకృతి ప్రకారంగా విభజించిన కాలానికి వచ్చే ఆరు ఋతువులు అవి వసంత ఋతువు చైత్రమాసం మరియు వైశాఖ మాసంలో ఏర్పడుతుంది. చెట్లు చిగురించి పూలు పూస్తాయి. రెండవది గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ మాసము మరియు ఆషాఢ మాసములో ఏర్పడుతుంది. ఎండలు మెండుగా ఉంటాయి ఈ కాలములో. మూడవది వర్ష ఋతువు శ్రావణ మాసం మరియు భాద్రపద మాసములో ఏర్పడుతుంది. వర్షాలు ఎక్కువగా ఉంటాయి ఈ కాలములో. నాలుగవది శరత్ ఋతువు ఆశ్వీజ మాసము మరియు కార్తీక మాసములో ఏర్పడుతుంది. వెన్నెల ఎక్కువ కాంతివంతంగా ఉంటుంది. ఐదవది హేమంత ఋతువు మార్గశిర మాసము మరియు పుష్యమాసములో ఏర్పడుతుంది. మంచు కురుస్తుంది, చల్లగా ఉంటుంది. ఆరవది శిశిర ఋతువు మాఘమాసము మరియు పాల్గొన మాసములో ఏర్పడుతుంది. చెట్లు ఆకులు రాల్చు కాలము. తెలుసుకున్నారు కదండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి T R nine Bhakti channel.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.